రహదారుల విస్తరణలో తెలంగాణను అగ్రగామిగా నిలబెడతామన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్నారు భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజల నమ్మకాన్ని నిలబెడతామన్నారు మంత్రి తుమ్మల సంక్షేమం అభివృద్ధిని జోడెద్దుల్లా ముందుకు నడిపిస్తామని చెప్పారు జాతీయ తీసుకొచ్చాను నుంచి చాలా ఇప్పుడు వెంకటరెడ్డి గారు కూడా మిగతా పది రోడ్లు కూడా వస్తే తెలంగాణ నేషనల్ యావరేజ్ అతి తక్కువ ఉన్నది నేను మంత్రి అయ్యే రోజున ఇప్పుడు నేషనల్ యావరేజ్ కంటే మిన్నగా తీసుకొచ్చాం ఆ మిగిలిన రోడ్లు కూడా తీసుకొస్తే తెలంగాణలో ఇప్పుడు ప్రతి జిల్లా హెడ్ ని టచ్ చేశాం కానీ ఇంకా మిగిలినటువంటి టూరిజం ప్రాజెక్టులకు కానీ వేరే ప్రాధాన్యమైనటువంటి ప్రాజెక్టులకి ఆ పది రోడ్లు కూడా తెచ్చుకుంటే నేషనల్ లో తెలంగాణ నెంబర్ వన్ గా ఉండే అవకాశం ఉంటుంది వాళ్ళని కూడా మనం అందరినీ సమన్వయపరుచుకొని వాళ్లు ప్రజలు ఏ మనసుతో అయితే మనకి ఇది అధికారాన్ని కట్టబెట్టారో దాన్ని సంపూర్ణంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో అంత పూర్తి విశ్వాసంతో ఒక పక్క సంక్షేమం ఒక పక్క అభివృద్దిని రెండు జోడెద్దులాగా తీసుకెళ్లి ఈరోజు తెలంగాణని అగ్రగామిగా ఉంచే బాగా